విజయనగరం పట్టణంలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం వసంత పంచమి సందర్భంగా వేలాది మంది పిల్లలు అక్షరాభ్యాసం నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి విచ్చేసి తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. భక్తుల కోసం ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రతి ఏటా జ్ఞాన సరస్వతి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
శ్రీ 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 లక్ష్మీ భువనేశ్వరి సహిత జ్ఞాన సరస్వతి ఆలయం విజయనగరం రింగ్ రోడ్ ఎస్వీఎన్ నగర్లో వేంచేసి ఉన్న ఈ ఆలయంలోని శ్రీ పంచమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి జన్మదినం అయిన ఈ రోజు జ్ఞాన సరస్వతి అమ్మవారి జన్మదినం అయిన శ్రీ పంచమి రోజు, అలాగే సిరి పంచమి కూడా అంటారు, కొంతమంది బసంత పంచమి అని పిలుస్తారు. ఈ రోజున ఘనంగా ఈ ఆలయంలోని ఉదయం ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి కుంకుమార్చన, అలాగే అక్షరాభ్యాసాలు, సామూహిక అక్షరాభ్యాసాలు జరుగుతున్నాయి. ఇంచుమించు ఈ రోజు మూడు వేల నుంచి నాలుగు వేల మంది పిల్లలకి అక్షరాభ్యాసాలు విధిగా అందరూ కూడా ఇక్కడ చేయించుకుంటున్నారు. చిన్నపిల్లలకి అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసాలు చేయించుకోవడం అనేది ఎంతో ప్రాముఖ్యతతో కూడినది. బాసర తర్వాత అపర బాసరగా వెలిసిన ఈ ఆలయంలోని చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల నుంచే కాకుండాను చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి కూడా అందరూ వచ్చి ఇక్కడ ఈ ఆలయంలోని వారి వారి పిల్లలకి అక్షరాభ్యాసాలు చేయించుకోవడం ఎంతో భాగ్యంగా భావించి ఇక్కడ చేయించుకుంటున్నారు. అలానే శారదా సేవా సంఘం కమిటీ ద్వారా పిల్లలు వచ్చే పిల్లలకే కాకుండా అందరికీ కూడాను ఇక్కడ ఉచితంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, ప్రసాద వితరణ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే పిల్లలకి పాలు, టీ, కాఫీ కూడా అన్నీ ఉచితంగానే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అన్నప్రసాద వితరణ సుమారు ఇంచుమించు పదిహేను నుంచి ఇరవై వేల మంది వరకు కూడా మనం ఇక్కడ ఉచితంగా ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి అందరూ కూడా ఈ భాగ్యాన్ని పొంది అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.